ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర. సుమన జ్యోతుల హారతి గొనర కమనీయ ఫణిహార కావగరార. సుమన జ్యోతుల హారతి గొనర కమనీయ ఫణిహార కావగరార. ప్రమథ గణావృత పతితోద్ధార, ప్రమథ గణావృత పతితోద్ధార అమలాంతరంగార్తుల గణర, అమలాంతరంగార్తుల గణర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర. మదనానంద స్వామి మనమున మెదిలిన రూపమే మేదిని పైన. మదనానంద స్వామి మనమున మెదిలిన రూపమే మేదిని పైన. పదిలముగా శ్రీ సిద్ధిపురమున, పదిలముగా శ్రీ సిద్ధిపురమున కదలి వచ్చే కైలాసాచలమన, కదలి వచ్చే కైలాసాచలమన. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర. శ్రీనాథాది సురలే కొలువగా దీన జనావళి మురళే వినగా. శ్రీనాథాది సురలే కొలువగా దీన జనావళి మురళే వినగా. జ్ఞానసుధా అభిషేచన కాగా, జ్ఞానసుధా అభిషేచన కాగా కనువిందు సేయగ కరుణతో నిలువగా, కనువిందు సేయగ కరుణతో నిలువగా. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర.
తిష్టంతి అప్రతి ఘాతినః యావత్ త్వం త్వయా అత్ర దేవేశి స్థేయః భక్త అనుకంపయా. ఎప్పటి వరకు ఉండాలి? యావచ్చంద్ర అవని, సూర్యచంద్రులు ఈ భూమి ఎప్పటి వరకైతే ఉంటుందో అప్పటి వరకు ఉంది. స్థేయ ఇక్కడే ఉండి భక్తానుకంపయ భక్తులందరినీ కాపాడాలి అని ఆ యొక్క లక్ష్మీ గణపతిని ఇక్కడ ఉంచి వారిని ఆహ్వానించడం. ఇంత వ్యవస్థ ఇప్పుడు మనం ఇంట్లో వచ్చినామంటే వారికి ఏసీ రూమ్ ఎట్లయితే అన్ని ఏర్పాటు చేస్తామో ఇంత వ్యవస్థ మేము ఏర్పాటు చేసినా మా గురించి రండి, మమ్మల్ని రక్షించండి అని ప్రార్థన చేయడం. గణేశ భగవాన్ ఆచార్యః సామయుకైః సహ గర్భాలయం ప్రవిశ్య ద్వారమాచ్ఛాద్య. పట్టుకోండి, అటు ఇటు పట్టుకొని అటు పట్టుకోండి. ఆ మంగళారతి లోపల పెట్టిన మంగళారతి పక్కన జీవస్య దేవస్య సిద్ధ్యర్థం కళాన్యాసం కరిష్యే. నాయనస్య బ్రహ్మార్షిః గాయత్రీ ఛందః కళాత్మక సరస్వతీ దేవ్యర్థే జపే వినియోగః. ఓం ఆం అంగుష్టాభ్యాం నమః. ఓం తర్జనీభ్యాం నమః. ఓం పంచమాత్వం శిఖాయై వషడు. ఐం ఓం కవచాయుహుం. ఓం ఔం నేత్రత్రయాయ వౌషడు. అం అహ అస్త్రా. అధ కూర్చేన విగ్రహస్య నాభిస్థానం స్పృష్ట్వా నాభినాయన యం రం వం మండలాయ ధర్మప్రదశాకలాత్మనే దేవస్య. ఓం ఐం హ్రీం శ్రీం యం ధూమ్రాత్కలాయై నమః. ఓం ధూర్మాత్కలాత్మే నమః. ఓం స్వర్ణీకలాయై నమః. ఓం జ్వాలినీకలాయై నమః. ఓం విస్ఫులింగినీకలాయై నమః. ఓం సుష్ణీకలాయై నమః. ఓం అవ్యవాహనకలాయై నమః. కవ్యవాహనకలాయ స్వవేదసం అస్య విగ్రహస్య హృదయస్థానం స్పృష్ట్వా ఓం ఓం ఐం హ్రీం శ్రీం కలాయై నమః. దామినీకలాయై నమః. ధూమ్రాకలా బోధినీకలాయై నమః. ధారిణీకలాయై నమః. కామాకలాయై విగ్రహస్య మూర్ధానం స్పృష్ట్వా శరీరాన్ని ముట్టుకొని ఆయన విగ్రహం యొక్క ఓం ఐం హ్రీం శ్రీం అం అమృతకళాయై నమః. ఓం మానదాకళాయై నమః. ఓం భూషాకళాయై నమః. ఓం తుష్టికళాయై నమః. ఓం పుష్టికళాయై నమః. ఓం రతికళాయై నమః. ఓం ధృతికళాయై నమః. ఓం శశికళాయై నమః. ఓం చంద్రికాకళాయై నమః. ఓం కాంతికళాయై నమః. ఓం జ్యోత్స్నాకళాయై నమః. ఓం వాంగ్మ ఆసన్నో ప్రాణో అక్షోచక్షుః కర్ణయోశ్రోత్రం బాహోర్బలం గురువోరః అరిష్టావిశ్వాన్యంగానితను వజధాస్థానం ఉపత్పర్యతే స్థిరో భవ వరదో భవ సోమో భవ. కార్తిక్యం
శ్రీ గజానన మంగళం తద్భోగదాయక మంగళం. నాగభూషిత నీలకందర రాగమహితా మంగళం. విదాయక మంగళం శుభసిద్ధ కారణ మంగళం. పార్వతీ సుత శుద్ధ యుత మంగళం. మంగళం భోగదాయక మంగళం.
ఎన్ని వీడియోలు చేస్తావు?
నాగభూషిత నీలకంధర రాగమహితా మంగళం. నాగభూషిత నీలకంధర నాయక మంగళం. నాగభూషిత నీలకంధర రాగమహితా మంగళం.
మంత్రపుష్పం రాజాధిరాజాయ
మే కామాన్ కామ కామ కామేశ్వరో why శ్రవణో దదాతు. ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః అంతశ్చరతి భూతేషు గుహాయాం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం దదాపో
యజ్ఞో why విష్ణుః ప్రతిష్టతి గోత్రజుహోతి విష్ణవే స్వాహా యజ్ఞాయ స్వాహా
యజ్ఞేవాంతతః ప్రతిష్టాయై స్వాహేతి నారాయణాయ విద్మహే వాసుదేవాయ. అరే అది కొట్రా. తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
బోలో లక్ష్మీ గణేశ భగవాన్ కీ. పట్టుకో, నువ్వు పట్టుకో. అక్కడ.
కలశం నీళ్ళు అందరి మీద నీళ్ళేసేసి తర్వాత అప్పుడు కళ్ళు తెరిచి దేవుణ్ణి చూసి కోరికలను స్వీకరించి మిమ్మలను తరింపజేస్తాడు విఘ్నేశ్వరుడు. ఇటువంటి ప్రతిష్టా మహోత్సవం చూడడము ఇక దగ్గర దగ్గర ఈ జనరేషన్ తర్వాత తర్వాత ఈ గొప్ప అదృష్టం రాకపోవచ్చు. దానికి కారణం 2014 సంవత్సరములో పొరపాటున గవర్నమెంట్ మారక, ఇప్పుడున్న గవర్నమెంట్ మారక పాత గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంటే ఉండు చెప్తున్నాం కదా, ఇక మనము చూడలేము. ఇవి మేము కాదు, మీ ఇళ్లలో కూడా ఒక వ్రతం కూడా చేసుకోలేని పరిస్థితులు మనకు అత్యంత దగ్గరలోనే ఉన్నాయి. అవి రాకుండా ఉండాలంటే మనం అందరం బలంగా ఉండాలి. బలంగా అంటే మనం యుద్ధం చేయని అవసరం లేదు. మనం ఎక్కడ పూజ అయినా అందరం రావాలి, టీవీలు చూసుకుంటూ. అందుకే మనకి ఇట్లా వస్తుందని 2 పూటల సీరియల్ ఇస్తున్నారు. ఇవాళ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు యూట్యూబ్లో కూడా వచ్చినాయి. కొట్టినంటే ఇవాళ జరిగిందంతా మళ్ళీ హాయిగా మనం పడుకొని కూడా అవకాశం ఉంది. ఈ అవకాశం మీకు మళ్ళీ మళ్ళీ రాదు. ఎప్పుడైనా సరే అయ్యగారు చెప్పినట్టుగా ఈరోజు మన పని అయిపోయింది ఇక రావద్దు అనుకోకండి, రండి. వస్తేనే
దగ్గరున్నోళ్ళు కనీసం నెలకొక్కసారి రండి.
అట్లయితేనే మన అక్కడ పోలీసులు కొట్టి చంపుతున్నారు. అక్కడ గోమాతకి.
లోపల గణపతి ఉన్నాడు, మళ్ళా ఈ గణపతి ఎందుకు? ఇదొక ప్రశ్న. ఈ ప్రశ్నలో అర్థమేమిటి? ఉన్నదా? అందరికి అనుమానం ఉన్నదా? లోపల గణపతి ఉన్నాడు, మళ్ళా తెచ్చి అయ్యగారు గణపతి పెట్టిండు. ఎందుకొరకు పెట్టిండు? ఇదేమో లక్ష్మీ గణపతి, అదేమో మామూలు గణపతి. అంటే ఇప్పుడు వెంకయ్య పండుగ నాడు వెంకయ్య విగ్రహం తెచ్చుకుంటారు. ఇంట్లో విగ్రహం గణపతి ఉంటుందా? మళ్ళీ ఎందుకు తెచ్చుకుంటారు? దానికి ఏం చేసి ఆయనతో నీళ్ళల్లో వేస్తే అయిపోతుంది కదా. వెండిదో బంగారుదో అది ముట్టరు, మట్టిది కాబట్టి వేసేస్తారు. అంటే 21 రకాలైనటువంటి గణపతులు ఉన్నారు. అందులో ఒక్కొక్క దేవతను విఘ్నేశ్వరుడు హనుమంతునికి కదా అష్ట శక్తులు వచ్చినట్టుగా అలాగే ఈ యొక్క గణపతికి కూడా అటువంటి యొక్క అవకాశం వచ్చింది. అందులో గణపతి సామాన్యుడు కాదు. ఏ దేవతనైనా చెవులు కనబడతాయేమో చూడండి, గణపతికి మంచిగా చెవులు కనబడతాయి. ఎందుకంటే మీరు ఏది చెప్తే అది వింటారా నాయన చెప్పండి. విజ్ఞానవంతుడు ఆయన, తెలివి కల్లవాడు. ఆయన యొక్క భార్యలు ఎవరిద్దరు? సిద్ధి బుద్ధి అనేటువంటి వాళ్ళు, వాళ్ళిద్దరు భార్యలు. అంటే ఆయనను పూజించడం వల్ల, లక్ష్మితో కూడుకున్నటువంటి వాడిని కనుక పూజించడం వల్ల సిద్ధి కలుగుతుంది, బుద్ధి వస్తుంది. ఇప్పుడు 9 రోజులు నవరాత్రులు గణపతి చేస్తామా లేదా? ఆయన ఏం గణపతి?
వెళ్ళాలి కాదు, ఆయనను పూజిస్తే బుద్ధి కలిగి ఉంటాము. అదే కాకుండా ఆయన బిడ్డన భార్యన చెప్పండి, సంతోషమాత. ఆయన కుమార్తె అయినటువంటిది బిడ్డ, ఆమె ఎవరు? సంతోషమాత. అంటే ఏమిటి? సిద్ధి బుద్ధి కలిగితే సంతోషంగా ఉంటాం, అంతేనా కదా? ఆమె బిడ్డగానే ఏం కాదు, ఆయన యొక్క సేవ చేయడం వల్ల సంతోషాన్ని పొందుతాము. సంతోషం పొందిన తర్వాత ఆయనకు ఉండబడేటువంటి శుభంగా ఉంటాం, లాభంగా ఉంటాం, అంతేనా? ఆయన పిల్లలు మళ్ళా ఆయన భార్యలు ఎవరు? తుష్టి అనేటువంటిది, పుష్టి అనేటువంటిది. అంటే శుభము లాభము కలిగినాక తుష్టిగా ఉంటాం, పుష్టిగా ఉంటాం. ఇంటి నిండా పైసలున్నాయి అనుకో, ఏ బాధ లేదు. బియ్యం ఉన్నాయి, పప్పులు ఉన్నాయి, ఉప్పులు ఉన్నాయి, మిరపకాయ బజ్జీలు ఉన్నాయి, కరోనా వచ్చింది, ఇంట్లోనే ఉన్నాం, అన్నీ చేసుకొని తింటాం, ఎవరితో అవసరం లేదు. అట్లా ఒక్కొక్క గణపతి ఒక్కొక్క రకంగా అవతరించిండు కాబట్టి ఆ అవతారంలో లక్ష్మీ గణపతి అనేటువంటిది మనకు డబ్బులు ఇవ్వాలి. మన అందరికీ ఏం ఆలోచన ఉంటుంది ఎప్పటికీ? పైసలు బాగుంటే మంచిగుంటుంది అనుకుంటాం, కానీ పైసలు వస్తేనే కష్టం ఎక్కువ ఉంటుంది. అందువల్ల ఈ గణపతి ముఖ్యంగా లోపలి గణపతి వేరు, ఈ గణపతి వేరు. ఈ గణపతిని అర్చించడం వల్ల తర్వాత శివ పరివారం, ఆయన భార్యాభర్తలతో ఉన్నారు. సుబ్రహ్మణ్య స్వామి, వల్లి దేవసేన. ఇక్కడ సిద్ధి బుద్ధితో కూడినటువంటి వాడు లక్ష్మీప్రదుడు, ఈయన లక్ష్మీదేవి. లోపల ఉన్నటువంటి వాళ్ళు అమ్మవారు ఉన్నది, పార్వతీ పరమేశ్వరులు వాళ్ళిద్దరు. అక్కడ మళ్ళీ అమ్మవారు అన్నపూర్ణ, ఈమెనేమో ఆయనతో సగభాగం ఉన్నది, అక్కడనేమో ఆమె అన్నం పెట్టేది. మనకేమేమి కావాలి ఇప్పుడు చెప్పండి? అన్నం పెట్టాలి, పైసలు ఇవ్వాలి, పెళ్ళిళ్ళు సంతోషాలు ఇల్లు ముంగిలి అన్నీ ఇచ్చేటోడు ఆయన సుబ్రహ్మణ్య స్వామి. ఇక మరి అందరు ఉన్నట్టే కదా, ఈ అందరిని మనం పెట్టుకున్నామా వద్దనుకున్నామా? మరి వస్తారా రారా? ప్రతిరోజు వచ్చి దేవుని దండం పెట్టుకొని పోవాలి. 100 అడుగుల దూరంలో దేవాలయం ఉన్నప్పుడు ఇష్టదేవత, కులదేవత, గ్రామదేవత అని మూడు ఉంటాయి. ఇష్టదేవత ఇష్టమైన దేవుణ్ణి పూజించుకోవచ్చు. మీ కులదేవత, మీ కులంలో ఏ కులం? వాసవి కులం, వాసవి అన్నపూర్ణ ఆమె వచ్చింది, మొన్న కూడా వచ్చిపోయింది, ఆనాడు కూడా అందరూ వచ్చిండ్రు. అమ్మవారు ఇష్టదేవత, కులదేవత ఆమె. గ్రామదేవత, గ్రామదేవత కూడా ఉంటుంది. పోచమ్మ, ఎల్లమ్మ ఎల్లప్పుడు ఎప్పుడైనా మనం పెళ్ళిళ్ళో ముహూర్తాలు ఏవో చేసినప్పుడు పోతున్నాం కాబట్టి ఈ యొక్క ముగ్గురు దేవతలను మనం ఎప్పుడు మరవకుండా ఉండాలి. వాళ్ళు మనను మరవకుండా ఉంటారు, మీరు కూడా మరవకుండా ఉండాలి. ఒకవేళ మనం అక్కడికి పోలేదనుకో వాళ్ళు మనను మరుస్తారు.
మరవకుండానే ఉంటారు. అంటే ఏమిటిది? కష్టాలు కలిగిస్తారు. అందువల్ల దేవాలయానికి వచ్చి దండం పెట్టుకొని ఇప్పుడు పంతులు గారు చెప్పినట్టుగా రాబోయే కాలం బాగలేదు. ఎందుకంటే మనం ఏ కార్యం చేయాలన్నా వాళ్ళ ఆజ్ఞ తీసుకోకుండా చేసేటట్టు లేదు రాబోయే కాలం. అటువంటి యొక్క ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అందరు కూడా సమిష్టిగా ఉండి కట్టు, బొట్టు, జుట్టు మూడు ఉండాలి. ఇరవోసుకోవద్దు. ఇరవోసుకోవడానికి రెండు కారణాలున్నాయి. ద్రౌపదీదేవి ఇరవోసుకున్నది. ఎందుకొరకు ఇరవోసుకున్నది? కౌరవుల సంహారం పూర్తి నాశనం అయ్యేదాకా. సీతాదేవి ఇరవోసుకున్నది. ఎందుకొరకు? రావణాసురుని సంహారం అయ్యేదాకా. మీరు ఇరవోసుకోరు ఎందుకో చెప్పుకోండి. ఎవరి నాశనానికి? హిందూ సనాతన ధర్మాన్ని నాశనం చేస్తారా? చేయొద్దు. చేయకుండా కట్టు, బొట్టు, జుట్టు మూడు పెట్టుకొని బ్రహ్మాండంగా స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఇప్పటి నుంచి ఎవరన్నా ఇరవోసుకుంటే ఆయన జుట్టు కత్తిరించండి, ఏ ఇబ్బంది. బోలా శంకర భగవానికి, విఘ్నేశ్వర భగవానికి. సంకట నాశనుడైన, సంకటాలు ఏమున్నా ఉడగొడతాడు. మనకి ఏ కష్టాలు రావు. మనకు దేవతలు మంచిగున్నారు కాబట్టి ఎటువంటి వాని యొక్క జులుము మన మీద ఏం పనిచేయదు. మన సనాతన ధర్మం చాలా గొప్పది, దాన్ని మనం కాపాడుకుందాం.
వెళ్తాం. అయినా గృహప్రవేశ వారికి మళ్ళా ముహూర్తం చూసుకుంటూ ఇది కూడా కంటే ముహూర్త సమయం మళ్ళీ చూడాల్సిందే. అందరూ ఆయన
అట్లా వలగదు బిడ్డ, అట్లా వలగదు.
కొంచెం కొంచెం కుంకుమ వేద్దామా అన్నది.
ఆరతి
ఓం ఏ భూతా గడ్డమేళం ఏ భూతా
అది ఇట్లా నువ్వు అంటే మళ్ళీ తీసేటప్పుడు
ఈ వత్తులు తీసేయండి, వేసి అదే ఏం కాదు, వేసి వేసేయట్లే, అదే వెలుగుతుంది పట్టు.
కర్పూరం బిళ్ళలే
కర్పూరం ఉంటే
అది కప్పేసేయండి కొంచెం.
తప్పు.
అమ్మగారు మీరేమైనా చెప్తారా? చెప్పండి.
అందరూ భక్తులు లేచి స్వామివారిని దర్శనం చేసుకొని ప్రశాంతంగా ఇంటికి వెళ్ళవలసి.
పూరితోటి.
సత్యం ఓం ప్రాణాయ స్వాహ. స్వామికి నైవేద్యం పెడుతున్నారు. ఆలస్యం అయిపోయింది, స్వామిని క్షమించండి.
శ్రీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో గణపతి, లక్ష్మీ గణపతి యొక్క ప్రతిష్ట 11వ తారీఖు 8వ నెల 2025 సోమవారం మధ్యాహ్నం 11:34 స్వామివారి యొక్క లక్ష్మీ గణపతి ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. తులాలగ్న పుష్కరాంశ సుముహూర్తములో శతభిష నక్షత్రము తులాలగ్న పుష్కరాంశ సుముహూర్తములో ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగినందుకు భక్తులందరికీ శుభాశీస్సులు అందిస్తున్నాం.
గజానన భగవానికి జై. ఈరోజు అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర దేవస్థానం కోమటి చెరువు దగ్గర ఈరోజు మహత్కార్యము శ్రావణ మాసం సోమవారము మంచి ముహూర్తంలో ఆ లక్ష్మీ గణపతి స్వామిని ఇక్కడ ప్రతిష్ఠిస్తున్నారు. కనుక ఈ ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొనడం అనేది మా యొక్క పురాకృత సుకృతం. లక్ష్మీ గణపతి అనుగ్రహం ఉంటే అన్ని అనుగ్రహాలు కలుగుతాయి.
లోకా సమస్తా సమస్తా సుఖినో భవంతు అని హిందూ ధర్మానికి ప్రతీక. ఎందులో లేని గొప్ప ఈ మన ధర్మం, ఏ మతములో లేని ధర్మం కేవలం హిందూ ధర్మం. ఎందుకంటే లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పేది మన సనాతన ధర్మం, హిందూ ధర్మం. అందులో భాగంగా మన భారత్ నగర్లో వెలిసి ఉన్న శ్రీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వరామి సహిత ఆంజనేయ నవగ్రహ ఆలయములో లక్ష్మీ గణపతి ప్రతిష్టాయాగము అత్యంత వైభవంగా శాస్త్రోక్తంగా విధి విధానంగా జరపబడినది. లక్ష్మీ గణపతి స్థిర ప్రతిష్ట మనందరినీ రక్షించడానికి ఇందులో ఈరోజు 11:34 ఆయన ప్రతిష్ట జరగబడింది. ఈ లోకాన్ని రక్షించడానికి సకల శ్రేయస్సులు అందించడానికి ఆ లక్ష్మీ గణపతి స్వామివారు ఈరోజు ఆలయానికి వచ్చి మనల్ని కాపాడడానికి విరాజిల్లుతున్నారు. కాబట్టి భక్తులందరూ వచ్చి ఆ విఘ్నములన్నీ తొలగించడానికే ఆయన పుట్టుక అని మనకు పురాణ ఇతిహాసాలు చెప్పుతున్నాయి.
విఘ్నములన్నింటినీ కూడా
అసలు విఘ్నేశ్వరుడు ఎందుకు పుట్టినారనే విషయం మనకందరికీ మనం కథలు వింటుంటాం. అందరినీ కాపాడడానికి ఆ యొక్క పార్వతీదేవి అతనికి ప్రాణం పోయడము, ఆ శివుడు శిరస్సును ఖండించడము, ఆమె బాధ భరించలేక మళ్ళీ అతనికి జీవం పోయడము, ఆ తద్వారా ఋషులందరూ లోకాన్ని రక్షించడానికి యజ్ఞయాగాదులు అవసరం కాబట్టి అందుకు ఒక విఘ్నాలకు అధిపతి కావాలని వాళ్ళు అడగడము, తద్వారా ఇద్దరి అన్నదమ్ములకు పోటీ పెట్టడం, ఆ పోటీలో భాగంగా ఆ యొక్క విఘ్నేశ్వరుడు పుట్టిన పోటీలో అత్యంత తక్కువ కాలములో భూలోకంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు, పుణ్య నదులు దర్శించిన కారణం చేత అతను విఘ్నాలకు అధిపతిని చేసినారు మహర్షులంతా. కాబట్టి అప్పటి నుంచి అందరూ ఏ పని చేయాలన్నా ఆ యొక్క విఘ్నేశ్వరుని ఆరాధించి తర్వాత కార్యక్రమాన్ని ఏ కార్యమైనా ప్రారంభం చేస్తారు. కాబట్టి అటువంటి విఘ్నేశ్వరుడు ఈరోజు మనందరినీ రక్షించడానికి వచ్చి వెలిసి ఉన్నారు. కాబట్టి భక్తులందరూ వచ్చి దర్శించి తరించి ధన్యజీవులు కావలసిందిగా కోరుతున్నాం. మహాదేవ.